Welcome to Venkataswamy creations. మీకు ఈ వీడియోలో ఊ అనే అక్షరం ఎలా నవ్వుతుందో చూపించడానికైతే ప్రయత్నిస్తాను. చూడండి, ఇవి కన్నులు, ఊ యొక్క కన్నులు. ఇది పెద్ద నోరు. ఊకు కానీ తల ఉండి ఉంటే ఎలా ఉంటుందనే ఆలోచనతోనే ఇది మన వీడియో. ఈ ఊ ఊ నోటిలో పన్నులు, ఒక్కటి ఉంటే పన్ను అంటాం, ఎక్కువ ఉంటే పండ్లు అంటాం. ఇది నాలుక, ఊ ఆకారం వచ్చేలా ఒక పెద్ద నాలుక. ఇవి నవ్వే అక్షరాలు. మనం ఈ అంటే నాలుగు అక్షరాలు అయితే ఇంతకు ముందే చేయడం జరిగింది. వాటిల్లో ఆ, ఆ, ఈ ఈ మూడు అక్షరాలు అయితే చాలా గమ్మత్తుగా నవ్వించే అక్షరాలకు కరెక్ట్గా సరిపోయే విధంగానైతే మంచిగా వచ్చేసాయి. పెద్ద ఈ మాత్రం అంతా మంచిగా అందంగా రాలేకపోయింది. అయినా చాలా ఓపికతో ట్రై చేశాను, అయినా కూడా రాలేదు. ఈ ఊ ఊ మాత్రం మీకు ఆనందాన్ని ఇస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఊ ముఖానికైతే మనం ఎల్లో కలర్ వేశాను. అలాగే నాలుక రెడ్ కలర్, ఈ blue pen, blue colour pen. మళ్ళీ నోటిలో లోపల భాగాన బ్రౌన్ కలర్. ఇవైతే మనం చేయడం జరుగుతుంది. సంతోషం ఒక్కటే మంచిది, సంతోషం ఒక్కటే మంచిది, దానికి తావు ఇక్కడే, దానికి తావు ఇక్కడే, అందుకు సమయం కూడా ఇప్పుడే, అందుకు సమయం కూడా ఇప్పుడే. అంతేకాదు, సంతోషానికి దారి ఇతరుల్ని సంతోషపెట్టడమే, ఇదే నా మతం. సంతోషానికి దారి ఇతరుల్ని సంతోషపెట్టడమే, ఇదే నా మతం అని రాబర్ట్ గారు అన్నారు.
చూడండి, నోటిలోని పండ్లు హైలైట్ చేయడానికి చూడండి కన్ను గుడ్లు బ్లాక్, ఈ డోమ్స్ పెన్సిళ్ళు, డోమ్స్ పెన్ను బ్రష్లు, ఇవి డోమ్స్ కలర్ పెన్సిల్. ఈ కలర్ పెన్సిల్తో ఇలా కన్ను గుడ్లకైతే షేడింగ్ ఇస్తున్నాను. బ్లూ కలర్ పెన్సిల్ ఇది షేడింగ్ ఇస్తున్నాను. ఇలా షేడింగ్ ఇచ్చినప్పుడే అందంగా హైలైట్గా కనిపిస్తాయి కనుగుడ్లు. చూడండి, ఇట్లా మీదికి ఉబ్బెత్తుగా వచ్చినట్టయితే మనకు కనిపిస్తుంది. ఇలా బ్లాక్ పెన్సిల్తో నాలుకని హైలైట్ చేయడానికి నేనైతే ఇలా కొద్దిగా కొద్దిగా అక్కడక్కడ బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నాను. ఈ పండ్లు కూడా హైలైట్ చేయడానికి బ్లాక్ పెన్సిల్తో కొద్దిగా షేడింగ్ అయితే ఇస్తున్నాను. అయితేనే అప్పుడు మనకు ఈ పండ్లు అనేవి చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, అక్కడ అక్కడ మనము ఇవి వైట్ కలర్తో చేస్తున్నాను. అయితే అప్పుడు మనకు హైలైట్గా కనిపిస్తుంది. చూడండి, ఓ గుండుకు జుట్టు, ఇది రబ్బర్ బాండ్, ఇలా బ్లాక్ జుట్టు అంటే వెంట్రుకలు, ఇలానైతే మనం వేసుకోవచ్చు. అప్పుడే మనకు ఆ అనే అక్షరం అందంగా కనిపిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి.